భక్తాభీష్టవరప్రదాం విజయనీం శ్రీపైడిమాంబాం భజే. లక్ష్మీ స్వయం కుంకుమభాజనేన మాంగళ్యభాగ్యం చిరమాదదానా పురంధ్రిలోకం సతతం పునంతి గజేంద్రకన్యామణి రత్రజాతా. లక్షారుణద్యుతి పరాజిత పద్మరాగౌ వందారు భక్తనయనోత్సవ పుణ్యభాసౌ సద్యో విభిన్న సరసీరుహ సౌకుమార్యో శ్రీచక్రలాంఛిత పదౌ శరణం ప్రపద్యే. క్షీరాభిషేక సబలీకృత కుంకుమాభో దీప్తాంశు పాలిత చరాచర దివ్యదేశో యోగీశ్వరాంతర నిరంతర భాసమానో శ్రీమా
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానో తేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజం తం నోऽस्तु ద్విపదే శంచుతుష్పతే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం కృతామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పురుషः పాదోऽస్యేక భవాత్ పునః తతో విశ్వచక్రామ్రతో ఆసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాడో అధిపురుషः స జాతో అక్షరిచ్యత. పడిమాంబదేవతాభ్యో నమః. ధ్యాయామి అవాహయామి. పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా వివదన్ యదాస్తే. మంగళాని భవంతు, సర్వసమంగళాని భవంతు. పైడిమాంబదేవి కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
పూర్వీకులు చెప్పే ఉంటారు, బెల్లం తింటే ఎంత మంచి పని జరుగుతుందో పందారు తింటే అంత నష్టం జరుగుతుంది. ఆ పందారులో కొన్ని కెమికల్స్ కలుపుతూ ఉంటారు పందారు రావడానికి. దానికి ఏమిటంటే చెప్పకూడదు, మన శరీరంలో ఉన్న ఎముకలను పిండి చేసి దాంట్లో వేస్తూ ఉంటారు. అది తీసుకోవడం వల్ల మనకు కూడా రోగాలు వస్తూ ఉంటాయి. అందువల్లే బెల్లగా రంగాంబగా ధన్వృదే కోపైనిరాసు
చండికాయ నమః. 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 స్వాహ. స్వాహ.
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమః ప్రకృతే భద్రాయే నేదా ప్రణదాశ్రుతా కాంతాయే సువాహనాయే సాయుధాయే శక్తికాయే నాగవల్లే దళేర్యకుంకుమారక్షదారభ్యర్చదా ఇవ కూష్మాండవనమో శ్రావణమ స్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి చండీ పరాదేవతకు జై దుర్గా మాతాకి జై పైడిమాంబ
జై. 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 జై జై పైడిమాంబ.
చెబుతున్నాడట, మహారాజా ఇదంతా మహామాయ వల్ల నీకు ఈ ఉపద్రవం కలిగింది. ఈ కలియుగంలో రాక్షసుల మానవులే కూడా రాక్షసుల్లాగా ప్రవర్తన చేస్తూ ఉంటారు. ఆ ప్రవర్తన చేయడం వల్ల ఆ దేవశక్తి అంతా కూడా చాలా చాలా అందంగా ఉండేట. అలాంటి అమ్మవారిని ఈ రాక్షసులందరూ కూడా చూసి మహా నీ దగ్గర మీ రాజుని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం చేత వాళ్ళు రాక్షసులందరూ కూడా అమ్మవారి మీద యుద్ధానికి వచ్చారు. యుద్ధం చేస్తున్న సమయంలో కాళీ కరాళ వదాదన వడి కాదు అని మహాకాళి అవతారం వచ్చింది అమ్మవారు. అంటే మహిషాసురుని రాక్షసుని సంహారం చేయడానికి అమ్మవారు మహాకాళి స్వరూపంగా అవతరించింది. అది ఎలాగంటే అగ్నిహోత్రుడికి సప్తజిహ్వ అంటే 7 నాలుకలు ఉంటాయండి అగ్నిహోత్రుడికి. మనం వేసే ఆద్యంతో కూడా ద్రవ్యం కూడా ఆయన స్వీకరిస్తారు. ఆయనకి ఇద్దరు భార్యలు, స్వాహ స్వత అని ఇద్దరు భార్యలు, అగ్నిహోత్రుడి భార్యలు. వాళ్ళు మనం వేసే ద్రవ్యాన్నితో కూడా స్వీకరణ చేసి మనకు ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. అలాంటి మహాకాళి అమ్మవారు మహాకాళి అవతారం ఎత్తిన తర్వాత ఆ మహిషాసురుడిని రాక్షసుడిని సంహారం చేస్తోంది. సంహారం చేస్తుంటే వాడికి ఒక వరం ఉంది. అదేమిటంటే వాడి రక్తం పట్టి భూమి మీద కానీ పడితే దానికి 10,000 మంది 1,00,000 మంది రాక్షసులు మళ్ళీ పుట్టుకొస్తూ ఉంటారు. అలాంటి వాడిని సంహారం చేయాలంటే ఆవిడ ఒక్కల వల్ల కాదు. ఆవిడే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటే 3 శక్తుల్ని తనలో ఆవాహన చేసుకొని మహాకాళిగా అవతరణ చేసింది. అవతారం ఎత్తి పెద్ద నాలుకని చాపింది. అంటే ఆ మహిషాసురునే రాక్షసుడు ఎంత యావత్ భూప్రపంచంలో ఎంత దూరం అయితే ఉన్నాడో అంతసేపు అంతగా ఆ నాలికని చాపి ఆ మహిషాసురుని రాక్షసుడిని తన నాలుక మీద పెట్టి త్రిశూలంతో సంహారం చేసింది. అలాంటప్పుడు వాడి రక్తం భూమి మీద పడదు. ఆ రక్తాన్ని ఆవిడ సిగ్గుంది. ఆవిడే రక్త బీజుడు అనే రాక్షసుడు. వాడిని సంహారం చేయడం వల్ల మహాకాళిగా అమ్మవారు అవతారం ఎత్తి ఈ రక్తబీజుడనే రాక్షసుని సంహారం చేసింది. ఇక్కడికి 10వ అధ్యాయం 11, 12, 13 అధ్యాయాలు ఏమిటంటే అమ్మవారు శివదూతగా అవతరించింది అన్నాడు అన్నమాట. అంటే ఆవిడంటుందట, అదిగో హిమవత్ పర్వతం మీద ఒక ఆయన తపస్సు చేస్తూ కూర్చుంటున్నాడు, మీరు వెళ్ళి ఆయనతో యుద్ధం చేస్తే యుద్ధంలో ఓడిపోతే నన్ను మీరు తీసుకువెళ్ళవచ్చు. ఈ పైడితల్లమ్మవారి దేవస్థానంలో ప్రతి నెల మూలా నక్షత్రం రోజున చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే గత 2 నెలల నుంచి కూడా మా దేవాదాయ ధర్మాదాయ సహాయ కమిషన్ వారు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో పౌర్ణమి నాడు కూడా చండీ హోమం చేయడం అని ఆదేశించారు. ఆ ప్రకారం కూడా ఈ మూలా నక్షత్రం చండీ హోమం ఎంత విశిష్టత ఉందో అలాగే ఈ పౌర్ణమి నాడు కూడా చండీ హోమం చేయడం చాలా విశేషం. అది ఎలాగంటే పౌర్ణమి చంద్రుడు చూడండి, పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు కూడా చిన్నగా పెరుగుతూ పౌర్ణమి పరిపూర్ణమైన చంద్రుడిగా మనకు దర్శనమిస్తాడు. అలాంటి అమ్మవారు కూడా ఈ పాఠ్యమి నుంచి పౌర్ణమి వరకు కూడా తేజోవంతమైన పౌర్ణమి నాడు చాలా తేజోవంతంగా మహాశక్తివంతంగా కూడా అమ్మవారు ఆవిర్భవిస్తుంది. అలాంటి పౌర్ణమి నాడు చండీ హోమం చేయడం చాలా విశేషం. ఈ చండీ హోమం చేయడం వల్ల కొన్ని బాధలు, గ్రహ బాధలు ఏమిటంటే దుర్గే శ్రుత అర్ధపీఠ మచేతంతో సత్యే స్వదా మతి మతీవ శుభాంతదాసి దారిద్ర దుఃఖ భయహారిణి కార్తన్య. అంటే దారిద్ర్యం దుఃఖం భయం అన్నీ కూడా పోగొడుతుంది ఈ చండీ హోమం చేయడం వల్ల. అలాగే గ్రహ దోషాలు ఏమైనా ఉంటే గ్రహ దోషాలు కూడా ఈ చండీ హోమం ఆచరించడం వల్ల పోతాయి. అలాగే ఈ చండీ హోమంలో 13 రకాల ద్రవ్యాలను వేసిన తర్వాత ఆ 13 రకాల ద్రవ్యాలని కూడా మనం ఆ స్వామి అమ్మవారికి సమర్పణ చేస్తాం. సమర్పణ చేసిన తర్వాత ఆ పొగ నుంచి వచ్చిన పొగను స్వీకరించడం వల్ల కూడా మన శరీరంలో కొన్ని కొన్ని రోగాలన్నీ కూడా పోతాయని చండీ సప్తశతి చెబుతోంది. అలాంటి చండీ హోమంలో ఈనాడు సుమారు ఒక 15 మంది దంపతులు ఈ వనగుడిలో కూర్చొని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చక్కగా ఈ అమ్మవారి తాలూకా చండీ హోమాన్ని నిర్వహణ చేస్తున్నారు. వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండి సర్వశక్తుల సర్వ విధాలా కాపాడి అమ్మవారి ఆరోగ్యాలతో జీవించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. జయ పైడిమాంబ, జయ జయ పైడిమాంబ. జీవనంలో ఈ కలి ప్రభావం వల్ల కొన్ని కొన్ని ఉపద్రవాలు కూడా సంప్రాప్తం అవుతూ ఉంటాయి. ఆ ఉపద్రవాలన్నింటినీ కూడా పోగొట్టే శక్తి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి సగుణ చండీ పరాదేవతామాయ. ఆవిడ్ని నువ్వు ఆరాధన చేస్తే ఈ మహామాయ ప్రభావమైన నీకు మళ్ళీ పోయిన రాజ్యం వస్తుందని ఆ ఋషిపుంగవుడు చెప్పడం వల్ల ఆ మహారాజు ఈ చండీ హోమాన్ని ఆచరించి మళ్ళీ తన రాజ్యాన్ని పొందాడు. ఇది 7వ అధ్యాయం వరకు కల్పం.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు వైశాఖ పౌర్ణమి సందర్భంగా మన శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానంలో చండీ హోమాలు నిర్వహించడం జరుగుతుంది. మొన్న చైత్ర పౌర్ణమి నుండి ఈ పౌర్ణమి రోజుల్లో చండీ హోమం ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. మొదట చైత్ర పౌర్ణమి నాడు 16 మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈవేళ వైశాఖ పౌర్ణిమ అమ్మవారికి ప్రీతికరమైన రోజు. అదేవిధంగా ఈరోజు లక్ష్మీవారం పడింది. ఈ వైశాఖ పౌర్ణమి నాడు అమ్మవారి చండీ హోమం చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. అందువల్ల ఈ హోమంలో ఈరోజు 29 మంది దంపతులు ఈ మన చదురుగుడి వద్దను, అదేవిధంగా వనగుడి వద్ద 15 మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ చండీ హోమంలో పాల్గొనే నిమిత్తం విశాఖపట్నం తదితర సుదూర ప్రాంతాల నుండి కూడా ఆన్లైన్ ద్వారా ఈ పూజలు బుక్ చేసుకుని వారి గోత్రనామాలతో ఈ వేళ ఇక్కడ చండీ హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ చండీ హోమం చేయడం వల్ల సర్వ బాధలు, సర్వ అరిష్టాలు, సుఖశాంతులు అన్నీ కలుగుతాయి. ఈ ప్రాముఖ్యత మా వేద పండితుల ద్వారా వివరంగా మన ఈ హోమంలో పాల్గొన్న మొత్తం దంపతులందరూ కూడా చెప్పించడం జరుగుతుంది. అదే వేదోక్తంగా అమ్మవారి మంత్రోచ్చారణల మధ్య చండీ సప్తశతి అంటే 700 శ్లోకాలు పారాయణం జరుగుతుంది. ఉదయం 8:30 మొదలై 12 గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ చండీ హోమంలో 700 శ్లోకాలు 13 అధ్యాయాలుగా ఉంటాయి. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క నివేదన సమర్పణ అవుతుంది. ఈ ఆహుతులు సమర్పణ తర్వాత లాస్ట్లో పూర్ణాహుతి జరుగుతుంది. పూర్ణాహుతి తర్వాత మన వేద ఆశీర్వచనం మన భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ కూడా అమ్మవారి ప్రసాదాలు అందజేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ చండీ హోమం ప్రతి పౌర్ణమి నాడు కూడా ఈ దేవాలయంలో మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా మూడవ మంగళవారం నాడు మన చదురుగుడిలో చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మూల నక్షత్రం సందర్భంగా మన వనంగుడిలో కూడా చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 26వ తేదీ అంటే ఆదివారం నాడు మన వనంగుడిలో కూడా చండీ హోమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి దేవాలయంలో ప్రధానంగా ఈ చండీ హోమమే ప్రధానం. దీన్ని చేయడం వల్ల ఆలయ పవిత్రత, తర్వాత ఆలయ అభివృద్ధి జరుగుతుంది. అలాగే భక్తులు కోరుకున్న మనోభీష్టాలు నెరవేరుతాయి. అందువల్ల ఈ కార్యక్రమంలో భక్తులంతా పాల్గొని అమ్మవారి చండీ హోమం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై పైడిమాంబ.